మీరు కూడా పోసుకోండి పాలు. పాలు పోసుకుంటే దాని టేస్టే వేరనమాట, చాలా బాగుంటుంది. సో చూడండి, అబ్బా ఇది అన్నమాట పొట్లకాయ కర్రీ. చాలా చాలా టేస్టీగా ఎమ్మీగా పొట్లకాయ కర్రీ చాలా బాగుంది. ఈజీగా అనమాట. మా మమ్మీ చూపించిన ప్రాసెస్లో చేసుకున్నారంటే టేస్టీ టేస్టీ పొట్లకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఆహాహాహాహా, పొగలు వచ్చే దాంట్లో పొట్లకాయ కర్రీ సూపర్ ఉంది కదా. ఇంకా అయిపోయింది. ఆహాహాహాహా, బాగా ఆయిల్లో మగ్గిన పొట్లకాయ, అందులోకి మనం ఇంట్లోనే పట్టించుకున్న మసాలా అంతా వేస్తే ఆ పొట్లకాయ టేస్టే అదిరిపోతుంది అనమాట. సూపర్ ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయాలి ఈ పొట్లకాయ. చపాతీలోకి అయితే అదిరిపోతుంది అనమాట. సో ఈరోజు మమ్మీ చపాతీ చేస్తుంది, దాంట్లోకి అయితే ఈ పొట్లకాయ కర్రీ అనమాట. చూడండి ఒకసారి పొట్లకాయ ఎంత బాగుందో, ఎంత టెంప్టింగ్, అసలు స్మెల్ అయితే అదిరిపోయింది అనమాట. సో ఎన్నో రకాల పొట్లకాయ కర్రీలు చూసింటారు, బట్ ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ పొట్లకాయ కర్రీ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనమాట. హలో, ఈరోజు మేము ఒక మా ఇంట్లో మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాం వెజ్ వాళ్ళకి. ఇంకా 3 డేసే లేండి, ఓపిక పట్టండి. ఆ తర్వాత ఇంకా వినాయక చవితి తర్వాత మొత్తం నాన్ వెజ్జే చూపించేస్తాను అనమాట. ఇంకా మమ్మీ చూపి, కాయ చూపి. చూడండి పొట్లకాయ. ఈ పొట్లకాయ పొడుగు లేదు, పొట్టిగా ఉంది కొంచెం అన్నమాట. సో కాబట్టి ఈరోజు అయితే పొట్లకాయ కర్రీ అయితే చూపించబోతున్నాను. సో చూడండి, ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం అనమాట పొట్లకాయలు. దీంతో కర్రీ చేసేయడమే ఇంకా. సో కర్రీ కోసము కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర అయితే తీసుకున్నాము. ఇంకా రండి వంటనైతే స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా? ఇది చూడండి, అవి సరిపోవు అని ఇంకొక పొట్లకాయని కూడా కట్ చేస్తాను మమ్మీ.
ఏందుంది దీంట్లో? ఏందుంది గోకాకి?
చాలా సింపులే అనమాట. కర్రీకి అయితే ఇట్లా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసేసుకోవాలన్నమాట. ఒకవేళ దీంతో పెరుగు పచ్చడి చేస్తారు, అప్పుడు ఇంకా కొంచెం చిన్నగా కట్ చేసేసుకోవాలి పీసులు. ఆ పెరుగు పచ్చడి కూడా బాగుంటుంది, సార్ ఎప్పుడన్నా చూపించి చేస్తాను. సో మీలో ఎంతమందికి పొట్లకాయ అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. అండ్ పొట్లకాయతో ఇంకా ఏమేమి రెసిపీలు చేయొచ్చో కూడా ఒకసారి కింద కామెంట్ చేయండి, మేము ట్రై చేస్తాము. ఇంకా ఓల్డ్ వీడియోస్ కొన్ని ఉన్నాయి, అవి కూడా చూసేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి, ఓకేనా? సో చూడండి, మమ్మీ అయితే పొట్లకాయని కట్ చేస్తుంది. కట్ చేసిన తర్వాత ఇంకా వంట స్టార్ట్ చేస్తుంది కదా, అప్పుడు చూపించేస్తాను, ఓకేనా? తీసుకుంటా. చూడండి, మనం పొట్లకాయ కర్రీలోకి అయితే మిక్సీ పట్టుకుంటున్నాము.
అదే చాలా
కొంచెం కొబ్బరి, ఆ తర్వాత ఇద్దో చూడండి ఫ్రెష్ అల్లము, తెల్లవాయి ముక్కలు కూడా వేసేద్దామా?
వేసేది ఇప్పుడే. అది కొబ్బరి నూనె కాదు.
సరే, ఓకే ఓకే, ఇవి మళ్ళీ వేసుకునేది. సో చెక్క కొంచెం రవ్వ చెక్క అయితే వేసుకుంది మమ్మీ, స్మెల్ కోసం అంట.
స్మెల్ అట్లా.
కొంచెం చెక్క, కొబ్బరి, లవంగాలు, అంతే, ఇంకేం లేదు. సో సింపుల్గా ఇది ఫస్ట్ పేస్ట్ చేసేసి తర్వాత ఈ మూడు వేసుకొని పేస్ట్ చేసేయడమే అనమాట ఉండేది ఇంకా. సో మమ్మీ పేస్ట్ చేసుకొని వచ్చి చూపిస్తుంది, ఓకేనా? సరే చూడండి, ఇప్పుడు ఈ మూడు అయితే వేసేసుకుంటాను మిక్సీలోకి. టమాటా, ఆనియన్స్, తర్వాత తెల్లవాయి, అల్లం, కొంచెం కొత్తిమీర. ఇంక ఇదంతా మిక్సీ పట్టేసుకుంటే పేస్ట్ రెడీ అయిపోతుంది. ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట కర్రీ. ఓకేనా? సో చూడండి, మనం మిక్సీ పట్టుకున్న దాంట్లోకి కొంచెం మసాలా పొడి, కొంచెం కారం పొడి, తగినంత కర్రీలోకి తగినంత కారం పొడి అన్నమాట, కొంచెం పసుపు. సో దీన్నంతా కూడా మళ్ళీ మిక్సీ పట్టేసుకొని ఇంకా కర్రీ స్టార్ట్ చేసేయడమే అనమాట. ఓకేనా? రెడీ ఉండండి. సో చూడండి, చూసినారా, మనం మసాలా అయితే అడిచేసుకున్నాం అనమాట. సింపుల్గా మనం ఇంతకుముందు చూపించినాం కదా, అవన్నీ అయితే పేస్ట్ చేసేసుకున్నాము. ఇది బాగుంటుంది అనమాట గ్రేవీలోకి. సో ఇంకా మనం వంట అయితే స్టార్ట్ చేసేద్దాము, పొట్లకాయ కర్రీ అనమాట. సో రెడీగా ఉండండి. సో ఇంకా ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకొని దాన్ని స్టవ్తో అంటించేసుకోవాలన్నమాట. ఇంకా మనం పొట్లకాయలోకి చపాతీ అయితే చేసుకుంటున్నాము. ముందే కలిపి పెట్టిందనమాట మమ్మీ పిండిని. చపాతీలోకి బాగుంటుంది, ఇంకా ముద్ద ఎట్లయినా తినచ్చు అనమాట. సో అది సంగతి. ఈరోజు అయితే చపాతీ కాంబినేషన్లోకి అయితే చేస్తుంది మమ్మీ. సో ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. మీరు కూడా ట్రై చేయండి పొట్లకాయ కర్రీ. ఎప్పుడు సింపుల్, ఎప్పుడంటే బెండకాయ, కాకర ఇట్లాంటివన్నీ నార్మల్గానే తింటా ఉంటాం మనము, కానీ ఎప్పుడు కొంచెం రేరే కదా. చాలామంది పొట్లకాయని బాగా తింటారు, కానీ కొంతమందికి డౌట్స్ ఉంటాయన్నమాట. సో చూడండి, ఆయిల్ పెట్టేసుకొని కొంచెం పోపు అయితే వేసేసుకోండి. సో ఇప్పుడు ఇంకా 2 పచ్చిమిరపకాయలని చీరేసుకోండి. అలాగే ఆనియన్స్ కూడా వేసేసుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ వేగినాక చూసుకోవచ్చు మీరు, కొంచెం ఆయిల్ పడుతుంది, ఒక 2 స్పూన్లు. పర్లేదు, మీరు కొంచెం తక్కువ వేసుకుంటామంటే వేసేసుకోండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొన్ని ఓల్డ్ వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూసేయండి. మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి, ఫన్ ఉంది. సో చూడండి, మంచిగా పచ్చిమిర్చిస్ వేగుతున్నాయి. మనం వేసుకున్న ఆవాలు, తర్వాత శనగపప్పు, ఉద్దిబ్యాళ్ళు అన్నీ కూడా మంచిగా వేగుతున్నాయి. ఎప్పుడైనా సరే కర్రీస్లోకి ఫ్రెష్ కరివేపాకు తీసుకోండి. ఇప్పుడు మనం కొన్ని ఆనియన్స్ వేసుకుంటున్నాం. మనం ఇంతకుముందు పేస్ట్లో కూడా కొన్ని ఆనియన్స్ వేసుకున్నాం కాబట్టి సో ఇప్పుడు మనం కొంచెం తక్కువ వేసుకున్నాము. ఇంకా కొంచెం ఫ్రెష్ కరివేపాకు కూడా. ఎందుకు కరివేపాకు?
అదంతా పూర్తిగా తీసి ఆడబెట్టు.
సరే పెడతాను.
నేను పెట్టుకుంటా.
సో చూడండి, ఇది వేగడానికి ఒక 2 మినిట్స్ పడుతుంది. వేగిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూపిస్తా, ఓకేనా? నేను ఎత్తి పెడదామని అనుకున్నా. సో బాగా వేగుతుంది కదా. సో ఇంకా మీలో ఎంతమందికి పొట్లకాయ కూర అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. పొట్లకాయ అయితే ఇంకా ఏమేమి చేయొచ్చో కూడా కామెంట్ చేసేయండి, ఓకేనా? సో చూడండి, మమ్మీ శారీ బాగుందా? బాగుంటే కామెంట్ చేసేయండి శారీ బాగుంది అని. హాయ్ చెప్పుమా.
హాయ్.
సో వేగుతుంది, వేగనిద్దాం. వేగిన తర్వాత నెక్స్ట్ ఏం వేసుకోవాలో చూపిస్తా. సో చూడండి, తిరగబాత అయితే వేగింది. ఇప్పుడు మనం వాటర్లో కట్ చేసుకున్న పొట్లకాయల ముక్కలను అయితే వేసేసుకుందాం. మాకైతే ఒక 3 పొట్లకాయలు అయితే సరిపోయినాయి. పెద్దవైతే మీరు ఒక 2 తీసుకోండి. చూడండి, బాగా కడుక్కున్న పొట్లకాయల ముక్కలు అయితే వేసేసుకోవాలి. సో మనం ఫ్రెష్ పొట్లకాయలు వేసుకున్నాం కదా, దానిలోనైతే మంచిగా కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా. సో ఇవి ఒక 5 నిమిషాలు అయితే మగ్గల్లా. ఇవి మగ్గిన తర్వాత నెక్స్ట్ మసాలా వేసుకునేటప్పుడు చూపిస్తాను, ఓకేనా? ఇవి కనీసం అంటే ఒక 5 నిమిషాలు మంచిగా ఆయిల్లో ఆవిరిలో మగ్గాలన్నమాట, ఓకేనా? మగ్గిన తర్వాత చూపిస్తా, ఓకేనా? వెయిట్ చేయండి, స్టే ట్యూన్. సో కొంచెం ఉప్పు అయితే వేసుకుంటాను మమ్మీ, రాళ్ళు ఉప్పు ఇప్పుడే అన్నమాట, మంచిగా మగ్గడానికి పొట్లకాయలు, సరేనా? మగ్గిన తర్వాత నెక్స్ట్ చూపిస్తా. సో చూడండి, మనం చాలాసేపు అయిందనమాట పెట్టి.
ఆగు నువ్వు అంటాను.
సో చూడండి, ఆయిల్లో అయితే చాలా బాగా మగ్గినాయి. ఇప్పుడు ఒకసారి చూసుకోవాలా కింద పైన. ఇంకా కొంచెం సేపు మగ్గిన తర్వాత మసాలా అయితే వేద్దాము. బాగా మగ్గల ఆవిరికి, సరేనా? ఓకే, వెయిట్ చేద్దాం ఒక 5 మినిట్స్ అట్లా.
మగ్గలేదా? రొంతన మగ్గలేదా?
సో చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత అయితే పొట్లకాయ బాగా మగ్గింది. ఇప్పుడు కొంచెం మసాలానైతే వేసుకుందాము. అదే మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మసాలా అన్నమాట. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఏ మమ్మీ, సో ఈ మసాలా అన్నమాట. చూడండి, ఆహాహాహాహా, బాగా ఆయిల్లో మగ్గిన పొట్లకాయ, అందులోకి మనం ఇంట్లోనే పట్టించుకున్న మసాలా అంతా వేస్తే ఆ పొట్లకాయ టేస్టే అదిరిపోతుంది అనమాట. సూపర్గా ఉంటుంది.
మీరు ఖచ్చితంగా ట్రై చేయాలి ఈ పొట్లకాయ. చపాతీలోకి అయితే అదిరిపోతుంది అనమాట. సో ఈరోజు మమ్మీ చపాతీ చేస్తుంది, దాంట్లోకి అయితే ఈ పొట్లకాయ కర్రీ అన్నమాట. చూడండి ఒకసారి పొట్లకాయ ఎంత బాగుందో, ఎంత టెంప్టింగ్, అసలు స్మెల్ అయితే అదిరిపోయింది అనమాట. సో ఎన్నో రకాల పొట్లకాయ కర్రీలు చూసింటారు, బట్ ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ పొట్లకాయ కర్రీ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనమాట. జనరల్గా చాలామంది పొట్లకాయ తినరు, బట్ ఒకసారి ఇట్లా చేసుకొని తిన్నారంటే స్మెల్ కూడా అంతే, ఇట్లా ఒక మంచి స్మెల్ వస్తుంది అనమాట, ప్లజెంట్గా. చూడండి ఎంత మంచిగా ఉందో పొట్లకాయ కర్రీ. సో ఇది కొంచెం సేపు అయితే మగ్గాలన్నమాట. మగ్గించిన తర్వాత తగినంత వాటర్ పోసుకుందాము, అది మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఓకేనా? సరే వెయిట్ చేద్దాం 5 మినిట్స్. ఓకేనా? సో చూడండి మసాలా అయితే ఆల్మోస్ట్ మగ్గింటుంది ఇంకా. సో మనం దీంట్లోకి తగినన్ని వాటర్ అయితే వేసుకుందాము. ఏమమ్మి వాటర్? అబ్బబ్బబ్బబ్బా ఎంత బాగుంది పొట్లకాయ ఫ్రై. సో ఆ మసాలాలో వాటరే కొన్ని వేసుకున్నాం మేము, అంతే, ఎక్కువ ఏం వేసుకోలేదు. సో ఇది ఇంకొక 10 మినిట్స్ బాగా మగ్గితే మీడియం ఫ్లేమ్లో టేస్ట్ అయితే అద్దరిపోతుంది. లాస్ట్లో పాలు కూడా పోస్తాము, ఇంకా బాగుంటుంది పాలు పోస్తే. చూసినారా ఎంత బాగుందో పొట్లకాయ కర్రీ. ఈ వాటర్ అన్నీ బాగా మగ్గి ఆ తర్వాత మేము కొన్ని పాలు కూడా పోస్తాం లాస్ట్లో అనమాట. ఒకవేళ ఉప్పు కారం ఏమన్నా ఉంటే ఇప్పుడు చూసేసుకోండి, మళ్ళీ సర్దుకుంది. మళ్ళీ పాలు పోసిన తర్వాత ఏం చేయడానికి ఉండదు. ఇంక ఇప్పుడు ఏదైతే 10 మినిట్స్ మగ్గుతా ఉంటుంది, వెయిట్ చేద్దాం. ఓకేనా? చూడండి ఎంత మంచిగా మగ్గుతుంది. ఓకేనా? ఓ 10 నిమిషాలు అయితే వెయిట్ చేద్దాం కర్రీ మగ్గే వరకు. ఓకేనా? సో చూడండి ఆల్మోస్ట్ చాలాసేపు అయిపోయింది ఇంకా పొట్లకాయ కర్రీ మగ్గబట్టి. ఆయిల్ ఇట్లా పైకి వచ్చింది అంటే ఆల్మోస్ట్ కర్రీ అయిపోయినట్టు. సో చూడండి మనం పోసుకున్న వాటర్ కూడా ఆల్మోస్ట్ అన్ని మంచిగా ఇమిరిపోయినాయి అనమాట. ఇప్పుడు మనం ఒక చిన్న గ్లాస్తో పాలు అయితే పోసుకుంటాము. మీరు కూడా పోసుకోండి పాలు. పాలు పోసుకుంటే దాని టేస్టే వేరనమాట, చాలా బాగుంటుంది. సో చూడండి అబ్బా. సో చూడండి గైస్ ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట మన పొట్లకాయ కర్రీ అయితే. ఇంకా ఫైనల్కి వచ్చేసినాము. చూడండి గ్రేవీ కూడా ఎంత మంచిగా ఉందో పాలు పోసిన తర్వాత. ఇది అన్నమాట పొట్లకాయ కర్రీ. చాలా చాలా టేస్టీగా ఎమ్మీగా పొట్లకాయ కర్రీ చాలా బాగుంది. ఈజీగా అనమాట. మా మమ్మీ చూపించిన ప్రాసెస్లో చేసుకున్నారంటే టేస్టీ టేస్టీ పొట్లకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఆహాహాహాహా, పొగలు వచ్చే దాంట్లో పొట్లకాయ కర్రీ సూపర్ ఉంది కదా. ఇంకా అయిపోయింది కదా మమ్మీ.
అయిపోయింది. అయిపోయింది.
ఇది గైస్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే ఈ రెసిపీ ఇంకా ఎవరికైనా నచ్చితే కామెంట్ చేసేయండి. దీంట్లో ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి. ఈ వీడియో చూసినందుకు thank you so much. Thanks for watching. Bye bye. ఒకసారి చూడండి మా మమ్మీ రోజు ఎంత క్యూట్గా ఉందో.
సూపర్గా ఉంది కదా. అది సంగతి. బాయ్.